అండి, చిన్నపిల్లలకి మనం ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఏ ఫుడ్ ఇష్టమైతే ఆ ఫుడ్ చేసి పెడుతూ ఉంటాం కదా, అలానే అది హెల్దీగా ఉండేలాగా కూడా చూసుకుంటాము. కానీ ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు మాత్రం మనకి అంత ఈజీగా ఫుడ్ పెట్టడానికి అయితే దొరకదు. అలాంటి వాళ్ళకైతే ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది.
నార్మల్గా
మనం ఏ ఊరు వెళ్ళినా సరే పిల్లలకి సిర్లాక్ని ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటాం కదా, బట్ పిల్లల హెల్త్కి అది అయితే అంత మంచిది కాదు. అందుకే నా చిటితల్లి కోసం అత్తే మేము తిరుపతి వెళ్తున్నాం అనేసి ఫుడ్ అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నారు.
ఇది
బెంగాలీ వాళ్ళు చిన్న పిల్లలకి ఎక్కువగా పెడుతూ ఉంటారు, హెల్త్ కూడా చాలా మంచిది. నా చిటితల్లికి అయితే వీక్లో నేను ఖచ్చితంగా 3 టైమ్స్ అయితే పెడతాను బ్రేక్ఫాస్ట్గా. ఇది ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ.
వీటిని
బెంగాల్లో ముడి అంటారు, మన ఆంధ్రాలో అయితే మొరమరాలు అంటారు. ముడిలను అయితే చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. పిల్లలకి తినిపించడానికి తీసుకునేటప్పుడు ముడీలు అయితే 3 స్పూన్స్ తీసుకుంటే ఈ సత్తు వచ్చేసి 1.5 స్పూన్ అయితే తీసుకోవాలి. అందులో కొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి.
ఊరికి వెళ్తున్నాం.
కాబట్టి అన్ని కలిపేసి ప్యాకింగ్లో అయితే చేసుకుంటున్నాము. షుగర్ ప్లేస్లో బెల్లం అయినా తీసుకోవచ్చు. దీనికి వేడి నీళ్ళు కూడా అవసరం లేదు, జస్ట్ నార్మల్ వాటర్తోనే కలుపుకుంటే ఫుడ్ అయితే ప్రిపేర్ అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలానే వాళ్ళ హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.